జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీరంగరమణికిని శ్రితకల్పవల్లికిని చిత్తజన తల్లికిని శ్రీసతికిని నారీ శిరోమణికి నవపద్మపాణికిని నన్నేలు శ్రీరంగనాంచారుకు జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య శుభమంగళం. అలనీలవేణికిని అలకీరవాణికిని అలరు పూభోణికిని హరరాణికి కలిత సారిత్రికిని కాషాయ పుత్రికిని నగవు జానకి రంగనాంచారుకు జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య శుభమంగళం. బుగబుగలు మెరయ కర్పూరంబు పరిమళము ముఖమునను జవ్వాజి మేను మెరసి అగణితమైనట్టి హారములు ధరించు నగుచున్న శ్రీరంగనాంచారుకు జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య శుభమంగళం. కోటలేడును చుట్టి కోవెలను నూటారు నాటుకొని కావేరి నడుమనున్న నాటకుడు శ్రీరంగనాథ వక్షమునందు నటించు శ్రీరంగనాంచారుకు జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య శుభమంగళం. బంగారు పళ్ళెములో బాసిల్లు నవరత్న శృంగారమైన మంగళహారతులు అంగీకరించి మాకఖిల సంపదల సుగురంగైన శ్రీరంగనాంచారుకు జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య శుభమంగళం నిత్య శుభమంగళం నిత్య శుభమంగళం.